ఆ పాఠశాలలో జరిగే స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంకు ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన రాజారావు గారిని ఆహ్వానించడం జరిగింది.
నమస్కారం రాజారావు గారు. నమస్కారం మాస్టారు. వేదిక మీదకి రండి రాజారావు గారు. మా పాఠశాలకు వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే మాస్టారు, మీ పాఠశాలకు వచ్చినందుకు నాకెంతో ఆనందంగా ఉంది. మీ పాఠశాలలో బాగా చదువుతూ అత్యంత పేదరికం ఉన్న ఒక కుటుంబాన్ని నాకు చూపించండి. ఆ కుటుంబాన్ని నేను దత్తత తీసుకుంటాను. ఆ పిల్లలు ఉన్నత చదువులు చదివే వరకు నేనే చదివించి వారిని ప్రయోజకులు చేస్తాను. అలాగే మాస్టారు, మీరు అడిగిన అన్ని అర్హతలు ఉన్న కుటుంబాన్ని నేను మీకు చూపిస్తాను. 2 రోజుల తర్వాత వస్తే అలాంటి అర్హతలు ఉన్న కుటుంబాన్ని నేను మీకు చూపించగలను. అలాగే మాస్టారు. రంగయ్య, రంగయ్య, ఇలా రా.
ఏంటయ్యా?
మీ అమ్మాయి చాలా బాగా చదువుతుంది. ఏ ప్రశ్న అడిగినా టకా టకా సమాధానాలు చెప్తుంది. మీ అమ్మాయిని బాగా చదివిస్తే పెద్ద ఆఫీసర్ అవుతుంది రంగయ్య.
అలాగే మాస్టారు, మీరు చెప్పినట్టుగానే మా అమ్మాయిని శ్రద్ధగా చదివిస్తాను.
చాలా శ్రద్ధగా చదువుకుంటుంది. తమ బ్రతుకులు మార్చే భవిష్యత్తు గురించి కలలు కంటుంది కూడా.
నమస్కారం రాజారావు గారు, మీరు అడిగిన కుటుంబాన్ని నేను పిలిపిస్తున్నాను, వస్తున్నారు. అలాగే మాస్టారు.
నమస్కారం మాస్టారు.
నమస్కారం రంగయ్య.
ఏదో పని మీద పిలిచారంట కదయ్యా.
అవును రంగయ్య, ఈయన రాజారావు గారనే పెద్ద పారిశ్రామికవేత్త. ఎన్నో కుటుంబాలను దత్తత తీసుకుంటున్నారు. అలాగే మన పాఠశాలలో కూడా ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నారు. అందుకే మిమ్మల్ని పిలిపించాను రంగయ్య.
సంతోషం మాస్టారు.
రంగయ్య, ఈ రోజు నుండి నేను మీ కుటుంబాన్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన P4లో భాగంగా నేను కొన్ని కుటుంబాన్ని దత్తత తీసుకున్నాను. అందులో భాగంగా నేను మీ కుటుంబాన్ని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. మీ పిల్లలకి చదువుకు అయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను. ఇప్పటి నుండే మీ పిల్లల్ని శ్రద్ధగా బాగా చదివించండి.
అలాగే మాస్టారు, మీరు చెప్పినట్టుగానే మా పిల్లల్ని శ్రద్ధగా చదివిస్తాను.
రంగా, ఈ రోజు నుండి నేను మీ కుటుంబాన్ని దత్తత తీసుకుంటున్నాను కదా, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఏంటయ్యా? నువ్వు ఇక నుండి తాగడం మానేసి చిన్న వ్యాపారం పెట్టుకోవాలి. దానికి అయ్యే ఆర్థిక సాయం నేనే చేస్తాను.
అలాగేనయ్యా.
తాను ఎదిగిన మూలాన్ని మర్చిపోకుండా పేదల కుటుంబాన్ని దత్తత తీసుకుని ఆశ్రయమిచ్చి చదివించాడు రాజారావు గారు. పిల్లలు పెద్దవాళ్ళై బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు కూడా సాధించారు.